రుణమాఫీ వెంటనే, రెండు లక్షల రుణమాఫీ వెంటనే, రేషన్ కార్డుతో సంబంధం లేకుండా రెండు లక్షల రుణమాఫీ వెంటనే, రుణమాఫీ వెంటనే, రైతులందరికీ రెండు లక్షల రుణమాఫీ వెంటనే చెయ్యాలి, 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 చెయ్యాలి.
మళ్ళీ అప్పుడు చక్కగా రాలే.
రైతులకు రుణమాఫీ వెంటనే, రైతులకు రుణమాఫీ వెంటనే చేయాలి, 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 చేయాలి.
ఉప సర్పంచ్ అంటే పోతాడు.
ఆయన మనోడే ఉంటాడని కాలు నొప్పి ఉంది, నిల్చోరాదు.
లేడు ఇలా మీటింగ్లో ఇవాళ కాదు, ఎల్లుండి రేపు రేపు నేను బామ్మర్ది తమ్ముని బామ్మర్ది.
జగిత్యాల అర్బన్ మండలం అంబార్పేట గ్రామ పంచాయతీ పక్కన ఉన్నటువంటి జగిత్యాల అర్బన్ క్లస్టర్ రైతు వేదిక దగ్గర అంబార్పేట, హస్నాబాద, దరూరు, మోతే, తిప్పన్నపేట, మా అంబార్పేట శివార్లో ఉన్నటువంటి రైతులు, అంతర్గాం గ్రామ రైతులు కూడా చాలామంది రెండు లక్షల రుణమాఫీ కాని వాళ్ళందరూ ఇడికొచ్చి వాళ్ళ యొక్క బాధను వెళ్ళబుచ్చుకోవడం జరుగుతుంది. కారణం ఏంటంటే మన గవర్నమెంట్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి రైతు రుణమాఫీ ఏదైతే ఉందో ఆ రైతు రుణమాఫీని మూడు విడతలలో చేస్తామని చెప్పడం జరిగింది. మొదటి విడతలో లక్షలోపు అన్నారు. లక్షలోపులో పదివేలు ఉన్నటువంటి హస్నాబాద గ్రామ రైతు పునుగోటి సాగర్రావు అనే రైతు, ఈయనది పదివేలు కూడా రుణం మాఫీ కాలే. ఆ లిస్టులో పేరు రాలేదని వచ్చి ఇక్కడ రైతు వేదికల రోజు ఉన్నటువంటి అధికారులను సంప్రదించారు. వాళ్ళు మీ అన్ని ఈరని తీసుకొని వెళ్ళిర్రు. ఇప్పటికీ దానికి మళ్ళీ కొనసాగింపుగా ఆయనకు సమాధానం రాలేదు. ఎనభై వేలు ఉన్నటువంటి రైతు అంబార్పేట గ్రామ రైతు, ఈయన ఎస్సీ రైతు, ఈయనకు ఎనభై వేలు, ఈయనకు కూడా రుణం మాఫీ కాలేదు. ఎందుకు అని అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన తిరుగుతూనే ఉన్నాడు. గోనెల బుచ్చిరామలని ఈయన లక్ష ముప్పై వేలు, ఆనగల్ల రాజేశ్వరి ఎనభై వేలు, వీళ్ళందరూ అంటే లక్షలోపు ఉన్నోళ్ళు కూడా చాలామంది. మా ఊళ్ళో దాదాపు అంతా రైతుతో అంటే వ్యవసాయ ఆధారిత గ్రామం, మూడు వందల యాభై నుంచి నాలుగు వందల దాకా రైతులు ఉంటారు.
ఈ రైతుల లోపల దాదాపు వందకు తొంభై శాతము రుణాలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. అందులో ఒక టెన్ పర్సెంట్ కూడా మాపి కాలే. మాపి అయిపోయిన లిస్టులలో లక్ష, లక్ష యాభై, రెండు లక్షల లోపు మాపైన వాళ్ళు బ్యాంకుకి వెళ్తే అక్కడ బ్యాంకు వాళ్ళు కూడా ఇవ్వట్లేదు. మేము ఫోన్ చేసినప్పుడే రావాలి అని వాళ్ళు కసురుకోవడము, పదివేలు లక్షలోపు మాపైన కొంతమంది గతంలో మాపైంది, గత ప్రభుత్వం మాపి చేసినప్పుడు అప్పుడు కరెక్ట్ సమాచారం ఇయ్యలే. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ రైతు వేదికకు వచ్చి ఏవో గారిని కలిసి మాది ఇది ఏంటంటే మీరు ఎప్పుడో మాపైంది, మీరు బ్యాంకుకి వెళ్ళిరని వీళ్ళు చెప్తే వాళ్ళేమో మీరు ఏవో గారి దగ్గర కోర్రు అని. అంటే రైతులను బ్యాంకు వాళ్ళు ఇటు అగ్రికల్చర్ వాళ్ళు అటంటే ఇటు ఇటంటే అటంటే తింపడం మీదనే సరిపోతుంది. లక్ష యాభై వేల లోపు మాపైన రైతులకు కూడా ఇప్పటి వరకు కూడా మేము ఫోన్ చేసేదాకా రావద్దని బ్యాంకు వాళ్ళు రైతులను గెంటేసుడే ఒకటి తక్కువ అవుతుంది అక్కడ బ్యాంకులో. మొత్తం మీరు ఫోన్ చేయి, మీకు ఫోన్ వచ్చిందా, ఫోన్ రాంది ఎందుకు వచ్చినావు అంటే దీన్ని అర్థమైంది. మరి రైతులకు రెండు లక్షల లోపు రుణం మాఫీ చేస్తున్నారు. రెండు లక్షల లోపు రుణం మాఫీ చేస్తానేటప్పుడు అప్పుడు ఎలక్షన్ టైంలో మేనిఫెస్టోలో పెట్టిర్రు. ఆ టైంలో కుటుంబంలో ఉన్నటువంటి రేషన్ కార్డును మేము ఆధారంగా చేసుకొని రుణమాఫీ అని చెప్పలేరు. సరే, అది చెప్పలేరు. అలా చేస్తున్నప్పుడైనా అగ్రికల్చర్ వాళ్ళందరూ డిపార్ట్మెంట్ను కూర్చుండబెట్టుకొని ముందే ప్రతి ఊరు నుంచి డేటా తీసుకోవాలి గవర్నమెంట్. అలా తీసుకోలేదు. ఒక రైతు దరూరు, ఈయన ఈయన బిడ్డకు పెళ్ళి అయిపోయింది. పెళ్ళి అయిపోయిన ఆమె పేరు రేషన్ కార్డులో ఉండిపోయింది ఇక్కడ దరూర్లో. ఈమెను తాండ్రాలు ఇచ్చిర్రు గంభీర్పూర్ మండల్. అక్కడ ఆమెకు భూమి ఉన్నది. అక్కడ ఆమె లోన్ తీసుకుంటే ఇక్కడ ఈయనకు మాపిగాలి, ఎందుకంటే నీ బిడ్డ లోన్ తీసుకుంది, నువ్వు తీసుకుందావు అని. అంటే వ్యవస్థ అనేది ఏ రకంగా పనిచేస్తున్నది. ఇప్పుడు ఈయన నష్టపోయినట్టే కదా. అలా బిడ్డనేమో వేరే మండలు, ఆమె మొత్తం పెళ్ళి అయిపోయింది, అన్నీ చేంజ్ అయిపోయినాయి, ఈ పిల్లలు అయినరు. మీ బిడ్డ పేరు ఇంకా పోలే అంటే గవర్నమెంట్ రేషన్ కార్డులు కొత్త ఇచ్చిన తర్వాత ఎవలే వాళ్ళకి అయిపోతుండే. ఆదే గంగారెడ్డి అని మా ఊళ్ళో ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఆయన వాళ్ళు ఇద్దరు కొడుకులు ఏరబడ్డారు, భూమి జాగాలు వంచేసిండు, వాళ్ళ వాళ్ళు రుణం తీసుకున్నారు. మీ కొడుకులందరూ మీతోటే ఉన్నారని వాళ్ళకు కూడా రుణాలు మాపిగాలి. అంటే మరి రేషన్ కార్డు ఇట్లా అనుసంధానం చేసి నలభై ఒక్క వేల కోట్లని మరి ఇప్పుడు ఎన్ని వేల కోట్లు చేసినట్టు ఇది? మరి రైతులకు ఇది రైతు పక్షపాతి ప్రభుత్వం, నిజం రైతు పక్షపాతి ప్రభుత్వము. ఎట్ ఏ టైంలో రెండు లక్షలు కొన్ని అవి హర్షించదగ్గ విషయం, ఓకే ఒప్పుకుంటాం. మరి మిగతా ఈ రైతులందరూ వందకు వంద శాతం చేసినా తొంభై శాతం చేసిరా దాంట్లో పది శాతం మందికి కూడా న్యాయం జరగని పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు రైతులు మనం వాళ్ళు మాట్లాడుకుంటే మనకు అర్థమవుతుంది. మరి రెండు లక్షల లోపు ఖచ్చితంగా రేషన్ కార్డుతో సంబంధం లేకుండా చేస్తారా? చేసి రైతులందరినీ ఎవరికీ అన్యాయం జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యత ఉన్నది. కాబట్టి ప్రభుత్వానికి మేము రైతులందరి తరపున విన్నపం చేసుకుంటున్నాం, రెండు లక్షల లోపు ఉన్న వాళ్ళందరికీ రెండు లక్షల వరకు అందరికీ రేషన్ కార్డులు ఇప్పుడు ఇచ్చే పరిస్థితి లేదు. రేషన్ కార్డులు కొత్తవి రావాలి, వాళ్ళ అన్నీ మళ్ళీ ఒక్క కుటుంబంలో రద్దు చేయాలంటే ఆ రేషన్ కార్డులు వచ్చే వరకు అది మళ్ళీ ఆగిపోవడం తప్ప వేరే మార్గం రైతులకు కనబడతలేదు. చాలామంది రైతులు ఆందోళన ఉన్నారు. ఇంత చిన్న గ్రామంలో ఇంతమంది రైతులు ఉన్నారు అని అంటే మిగతా పట్టణాలలో అన్నక్కల్లా చూసుకోండి, అన్నక్కల్లా నిరసనలు వివర చెప్తున్నారు, తెలియజేస్తున్నారు. ఇది ఎక్కువగా ఉధృతం కాకుండా ఉండాలంటే తొందరగా రైతులకు తగిన న్యాయం జరగాలని మేము మీడియా ముఖంగా విన్నవించుకుంటున్నాం.
రుణమాఫీ చూపితే ఆ చెక్కు తీసుకున్నది రిటర్న్ పంపినా అన్నది ఇవరకు దీని పైసలు అందలేవు, ఇక దీని పన్ పైసలు అందలేవు. అయితే ఇది లక్ష ముప్పై ఉన్నాయి బ్యాంకు శ్రీనివాస్ స్థాన్ల బ్యాంకుల. అయితే అండ్లు ఉన్నాయి ఇండ్లు ఉన్నాయి అని ఇగో ఇది లక్ష ముప్పై చూడ ఆపిర్రు, అవి కూడా రాలేవు. అయితే ఇది ఆఫీసర్ల దగ్గర కొద్దిగా చీకటి పోరాటం ఉన్నది, వాళ్ళు కరెక్ట్ పని చేయాలి. పదివేల ఇరవై వేల లక్షోళ్ళ ఎందుకు రాలేవు? ఈ ఆఫీసర్లు చక్క పంపకనా, వీళ్ళు దుర్ పని చక్క చేయకనా, ఓళ్ళ దగ్గర నేరం పోయిందో ఇది ఒక్కటి ఎంక్వైరీ చేయాలని చెప్పి దయచేసి.
పేరు వచ్చేది లేదు. ఆ బ్యాంకులో పొంటి తిరిగితే అందులో పట్టించుకుంటలేరు, రాలేదని నన్ను వెళ్ళగొడతాండ్రు.
లేదు అయితే
ఈ అప్పు ఎనభై వేలు అప్పు సార్, ఇగో వీడికి మూడు సార్లు తిరిగి వచ్చిన, దయచేసి మాకు రెండు లక్షలకు లోపల అన్నావు, అవి ఇచ్చి మాకు న్యాయం చేయాలి sir.
sir last year interest కూడా పే చేసినాం సార్. ఇది ఎనభై వేలకు లాస్ట్ ఇయర్ జూలైలో ఇంట్రెస్ట్ కూడా పే చేసినాం. యాక్చువల్లీ ఇప్పుడు జూలై నుంచి మనకు లెక్కలో ఉన్నది సార్. దీనికి ఎక్కడ ఇప్పుడు మూడు విడతలు జరిగింది కానీ మూడు విడతల్లో మాకు ఎక్కడ కూడా చూపెట్టట్లేదు.
ఇరవై ఏళ్ళ పింఛను కూడా లేదు మాకు, పింఛను కూడా లేదు, కులబడ్డాడు.
బ్యాంక్కి వెళ్తే వస్తాయి పోండి అంటున్నారు. ఇక్కడ వెళ్తే వీళ్ళు మాకు కాపీస్ ఇవ్వండి సరే మేము ఆఫీస్కి పంపిస్తాం, పైకి పంపిస్తాం అని చెప్తున్నారు. కానీ మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు.